హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వినోదాస్ వరల్డ్. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. గుత్తి వంకాయ కర్రీ అనగానే చాలామందికి వావ్ అంటున్నారు కదా, ఇది చాలామంది ఫేవరెట్ డిష్ కూడా కదండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి అయితే గుత్తి వంకాయ చేస్తున్నాను. పొద్దున హడావుడి లేకుండా తొందరగా అయిపోయే పద్ధతిలోనే చూపిస్తానండి. నానా హైరానా పడకుండా చాలా సింపుల్గా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా మనకు కర్రీ ఎలా రెడీ చేశానో తెలుస్తుంది. సో మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ గుత్తి వంకాయలు కూడా మా ఇంట్లోనే మా పెరట్లో 4 అంటే 4 వంకాయలే వచ్చాయండి. సో ఈ 4 వంకాయలు కర్రీ అయితే చేసేద్దాం, ఒక పూటకైతే కర్రీ అవుతుంది కదా అనేసి అయితే నేనైతే కోసుకొచ్చానండి. ఇదైతే సెకండ్ టైం అండి. ఫస్ట్ కాసినప్పుడైతే కోతులే తినేసాయి. ఈసారి అయితే వీటితో గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి కదండి వంకాయలు అయితే. ఫస్ట్ అయితే వాటర్లో సాల్ట్ వేసుకొని వంకాయల్ని 4 పచ్చాలుగా చేసుకొని వాటర్లో వేసి ఉంచండి, లేదంటే నల్లబడతాయండి. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను తక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నాను కాబట్టి 2 స్పూన్స్ అయితే వేస్తున్నానండి. 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల నువ్వులు, కుడుక, 1 స్పూన్ జీరా, 1 స్పూన్ ధనియాలు, చెక్క, ఇలాచి, లవంగాలు, బగారా ఆకు ఇవన్నీ వేసి అయితే దోరగా ఫ్రై చేశానండి. ఆ పైన దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేశాను. సో ఇప్పుడైతే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా పొడిలాగా చేసుకోండి. ఫస్టే వాటర్ వేసామనుకోండి మనకు మెత్తగా కాదన్నమాట. సో ఇప్పుడు దీంట్లోనే ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా, చిన్న అల్లం ముక్క, దీంట్లోనే 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్టు, 1 స్పూన్ కారం, కొంచెం చింతపండు ఇవన్నీ వేసాను. కారం మీరు ఇంకొంచెం ఎక్కువ తింటామంటే ఇంకొంచెం వేసుకోండి. నేనైతే 1 స్పూన్ అయితే వేసానండి. సో ఇప్పుడు దీన్నైతే ఫస్ట్ మిక్సీకి వేసాను. కొంచెం బరకగా అయిన తర్వాత కొన్ని కొన్నిగా వాటర్ అయితే యాడ్ చేస్తూ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా చేసైతే పక్కన పెట్టేసుకోండి. మెత్తగానే ఉండాలండి. ఇప్పుడైతే మరొక ప్యాన్లో ఆయిల్ అయితే వేస్తున్నాను. 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకు గుత్తి వంకాయ కర్రీ బాగుంటుంది. సో ఇప్పుడైతే వంకాయలను అయితే వేయించుకోవాలి కాబట్టి వాటర్లో నుంచి తీసి నేను ఆయిల్లో వేస్తున్నానండి. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూడండి, మనకు ఇవి తొందరగానే మగ్గిపోతుందన్నమాట గుత్తి వంకాయ. ఒక 5 నిమిషాలు అయ్యేసరికి మనకు గుత్తి వంకాయ అయితే ఈ మాదిరిగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని తీసుకొని బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడైతే అదే ఆయిల్లో మనం గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది పేస్ట్ కూడా ఆయిల్లోనే వేసేసుకోవాలండి. వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలపండి. ఫస్ట్ అయితే ఆయిల్ ఎక్కువగా అనిపిస్తున్నట్టు ఉంటుంది కానీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే దీంట్లో వంకాయలు ఉన్నాయి కదండి, మనం వేయించుకున్న వంకాయలు అవి దీంట్లోనే వేస్తున్నాను. కొంతమంది స్టఫ్ చేసి కూడా వేస్తారు, కాకపోతే నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను కాబట్టి పర్ఫెక్ట్గా కర్రీ వస్తుందండి. వంకాయలు వేసిన తర్వాత మనము మిక్సీ జార్ కడిగి ఆ వాటర్ కూడా దాంట్లోనే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దాన్ని కాసేపు అయితే ఉడకనిద్దాము. దాదాపు ఒక 10 మినిట్స్ పట్టుద్దండి. మీకు ఏమైనా కొంచెం సాల్ట్ చప్పగా అనిపించింది అనుకోండి, ఇప్పుడే వేసేసుకోండి. కానీ నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయినట్టుంది. ఇప్పుడిప్పుడే చూడండి ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా. అలా పైకి వస్తుంది అంటే మనకు ఆల్మోస్ట్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. అన్నీ మిక్సీ జార్లో ఒకేసారి వేసుకొని ఇలా చేసామనుకోండి, చిటికలో మనకు గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగే నానా హైరానా పడిపోకుండా ఈజీగా అయిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ కట్టేసామనుకోండి, మనకు గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, నేనైతే గ్యాస్ కట్టేస్తున్నాను. చల్లారిన తర్వాత చూడండి ఎంత బాగా, ఎంత కలర్ఫుల్గా, పర్ఫెక్ట్గా కుదిరిందండి గుత్తి వంకాయ కర్రీ అయితే. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఎవరైనా కూడా ఈజీగా ఈ విధంగా చేసేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చేయమని మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని అడిగి అయితే లొట్టలేసుకొని మరీ తింటారండి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా గుత్తి వంకాయ కర్రీ రెడీ చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియోలు వెంట వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే గంట బెల్ అయితే ఆన్ చేసుకోండి. ఉంటా మరి, మీ vinoda's world. మరొక వీడియోతో మీ ముందుకు.